జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, ఈరోజు మంచి విషయం, మనిషికి నిద్రా సమయం ఎంత రోజుకి అనేది తెలుసుకుందాము. ప్రతి మనిషికి కూడా 8 గంటల నిద్ర అనేది తప్పనిసరండి. అదే పసిపిల్లలకైతే రోజుకి 12 గంటల నుంచి 14 గంటల నిద్ర అవసరము. అదే వృద్ధులకైతే రోజుకి 10 గంటల నిద్ర అవసరము. పాలిచ్చే తల్లులకు, బాలింతలకు అయితే ఎంత అవకాశం ఉంటే అంత నిద్ర మంచిది. నిద్ర శరీరానికి ఆయుష్ని, శక్తిని పెంచుతుంది. పగటి నిద్ర అనేది ఎప్పుడూ మంచిది కాదు. అదే ఎండాకాలంలో అయితే కొంచెం సేపు పగటి నిద్ర పోవచ్చు. 50 ఏళ్ళు దాటిన వారైతే రోజుకి ఓ అరగంట నిద్ర పగలు పోవచ్చు. జై శ్రీమన్నారాయణ.